భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య సెమీఫైనల్స్ అయితే జరిగింది. ముఖ్యంగా మహిళల జట్టు గురించి మాట్లాడుకున్నట్టయితే దానిలో భారత జట్టు అద్భుతమైన విజయం సాధించింది. ముఖ్యంగా జెమీమా అయితే నూట ఇరవై ఏడు పరుగులు సాధించి నాటౌట్గా నిలిచి గెలుపు లాంఛనాన్ని పూర్తి చేసి భారత్కు అద్భుతమైన ఒక గెలుపును అందించింది. అయితే నిజానికి భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య మ్యాచ్ అంటే నరాలు తెగిపోయే ఉత్కంఠ ఉంటుంది. అలాగే చేజింగ్లో మన భారత జట్టు అంతే ప్రెషర్ని హ్యాండిల్ చేస్తూ చాలా చక్కగా ముందుకు వెళ్ళింది. ఈ క్రమంలో భారత జట్టు గెలవటము, ఫైనల్స్లోకి వెళ్ళటము, అలాగే ఆస్ట్రేలియా జట్టు ఫైనల్స్ నుంచి తప్పుకుని సెమీఫైనల్స్ దశలోనే నిష్క్రమించడంతో ఆస్ట్రేలియా దిగ్ జట్టు దిగ్గజాలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. దీనిపైన రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నారంటే, ఆస్ట్రేలియా జట్టు చేసిన తప్పు చాలా మటుకు ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. వాళ్ళు భారీ లక్ష్యాన్ని నమోదు చేసి అది సరిపోతుందని అనుకున్నారు. కానీ ఏ జట్టుని కూడా తక్కువ అంచనా వెయ్యలేము. అయితే ప్రత్యర్థి జట్టు పరుగులు తీయడంలో చాలా దిట్టగా కనిపించింది. అందుకనే వాళ్ళు అంత అద్భుతమైన ఇన్నింగ్స్ను వాళ్ళు సాధించారు. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, అక్కడ జెమీమా గురించి చెప్పాలి అంటే తను చాలా అద్భుతమైన ఆటను ప్రదర్శించింది. ఎక్కడా కూడా ప్రెషర్ తీసుకోకుండా అక్కడ తన ప్రెషర్ని కేవలం ఆటలో మాత్రమే చూపించింది. ఇరు కెప్టెన్స్కి కూడా నా అభినందనలు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత పాట్ కమిన్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, చేసింగ్లో భారత జట్టు ఎప్పుడూ దిట్టానే. అది పురుషుల విభాగమైనా మహిళల విభాగమైనా వావ్, what a game. అసలు నిజం చెప్పాలి అంటే ఇటువంటి గేమ్స్ చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. జెమీమా ఎంతో స్ట్రెస్డ్గా ఉన్న విషయం నాకు అర్థమైంది. ఒక బౌలర్గా బ్యాట్స్మెన్స్ ఏ దశలో స్ట్రెస్గా ఉంటారు, ఏ దశలో వాళ్ళు షాట్స్ ఆడగలరనే దాన్ని కొంతవరకు అంచనా వేయగలను. జెమీమా ఆటను చూసిన, తన ఫేస్, తన ప్రెషర్, తను ఫీల్ అవుతున్న ఆందోళన అన్నీ చూసి నేను షాక్ అయ్యాను. అయినా కూడా తను నూట ఇరవై ఏడు కొట్టిందంటే గ్రేట్ అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత డేవిడ్ వార్నర్ వ్యాఖ్యానిస్తూ, ఆటగాళ్ళందరూ చాలా బాగా ఆడారు. ఆస్ట్రేలియా జట్టు కూడా వాళ్ళ శక్తికి మించిన వాళ్ళ ఆట ప్రదర్శన చేశారు. కానీ ఒక్కొక్కసారి లక్ అనే ఒక చిన్న విషయం ఫేవరబుల్ అవుతుంది. కానీ భారత జట్టు సూపర్ పోరాటం చేసింది. వాళ్ళు ఫైనల్స్కు వెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ అర్హులు అంటూ పేర్కొన్నాడు.